జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. కాంచీపురములో అమ్మ కంచి కామాక్షి అమ్మవారి సన్నిధిలో దసరా ఉత్సవాల సందర్భంగా ఒక పరమాద్భుతమైన యాగాన్ని ఒక మహాగురువు చేయ సంకల్పించారన్నమాట. వారు దిగంతాల వరకు అమ్మతత్వాన్ని వ్యాపింప చేయటంలో వారికి మించిన వారు లేరుగాక లేరని చెప్పటంలో అతిశయోక్తి అస్సలే కానే కాదు. దరిదాపుగా 40 ఏళ్ల నుంచి శ్రీ విద్యా ఉపాసన చేస్తూ 30,000 మంది భక్తులను ప్రపంచవ్యాప్తంగా సంపాదించుకొని వారికి ఆధ్యాత్మిక చింతనకు దశ దిశ చూపిస్తూ మానవాళిని ఆధ్యాత్మిక చింతన వైపు మమేకం చేస్తూ వారందరినీ ముందుకు నడిపిస్తున్న అరుదైన గురువు, మహాగురువు శ్రీ గురు కరుణమయ్య గారు. అలాంటి వారు ఇప్పుడు మన స్టూడియోకి వచ్చారు. నమస్కారం అండి.
నమస్కారం.
అసలు దసరా పండుగ అమ్మ ఆరాధనకు ఎందుకంత శ్రేష్టమైనది కొంచెం వివరించగలరా?
ప్రపంచమంతా శక్తి స్వరూపం అని చాలా శాస్త్రాలు చెప్పారు. మీరు శ్రీ విద్యాపరంగా తీసుకుంటే బిందు స్థానంలో ఉన్నది అమ్మ. ఆ అమ్మే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తిలా అనేక రకాలుగా ప్రజలకి కావలసింది అందిస్తుందని చెప్పబడింది. ఈ రాక్షస సంహారం చేయడానికి మన దుర్గా సప్తశతిలో అమ్మవారే లక్ష్మిగాను, అమ్మవారే సరస్వతిగాను, అమ్మవారే కాళిగాను అవతరించి బ్రాహ్మీ, మాహేశ్వరి, వైష్ణవి ఇలా అందరినీ కూడగట్టుకుని రాక్షసుని సంహరించింది. ఆ రాక్షస సంహారం ఎలాగైతే దీపావళికి నరకాసురుని సంహరించిన సందర్భంగా దీపావళి వచ్చింది, అలాగే రాక్షసుల్ని సంహరించి అనేక రాక్షసుల్ని సంహరించినటువంటి తల్లి సంహరించినటువంటి సందర్భం కాబట్టి ఈ నవరాత్రులు కూడా అమ్మనే రకరకాలుగా ఆరాధిస్తారు. కొంతమంది ప్రథమం శైలపుత్రి, తృతీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండే దుర్గం అని కాత్యాయని అలాంటి నవదుర్గలతో ఆరాధించేవాడు కొంతమంది. పాపులర్గా సాధారణంగా అందరూ చెప్పేది ఏంటంటే ఒకరోజు బాల, రెండో రోజు అన్నపూర్ణ, గాయత్రి, తర్వాత శాకంబరి, లలిత, తర్వాత దుర్గా, సరస్వతి, లక్ష్మీ, దుర్గా, సరస్వతి, మహిషాసురమర్దిని ఇలాగ ఈ రకాలుగా ఏ రకంలో ఏ నామంతో పిలిచి ఏ అష్టోత్తరం చదివినా సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అన్నట్టు అన్నీ అమ్మకే చెందుతాయి.
అందులో శ్రీ విద్య సాధారణంగా శక్తే వర్షిప్ అని కూడా అంటారు. అంటే శక్తి ఉపాసన. శక్తి అంటే నేను మళ్ళీ జెండర్లా చూసుకుని ఆడా మొగ అనుకోవడం కన్నా, నేను మీతో మాట్లాడడానికి నాకు శక్తి కావాలి, మీరు వినడానికి మీకు శక్తి కావాలి, ఈ టీవీ చూడడానికి ప్రేక్షకులకు శక్తి కావాలి. ఈ ముగ్గురులో ఉన్న శక్తి వేరువేరుగా ఉన్నా కూడా అంతా కలిపిన ఒక శక్తే, ఆ శక్తే అమ్మ. ఆ రకంగా చూసుకుంటే శరన్నవరాత్రులు రాబోయే తర్వాత కార్తీక మాసం చీకటి. ఆ చీకటి ముందు తట్టి లేపేది అమ్మ. ఒరే అబ్బాయి, చీకటి పడుతుంది, నువ్వు కొంచెం సంపాదించుకోవాలి. ఇది కాదు, పుణ్యకర్మ సంపాదించుకోవాలి. మళ్ళీ ఆ చీకటి వస్తే నువ్వు లేవడానికి పుణ్యకర్మ సంపాదించుకోవడానికి చలేస్తుంది కదండి. పొద్దున్నే లేవాలంటే ఎవడు కూర్చుని దుప్పటి గప్పని పడుకుంటాం. అంచేత ఈ టైములోనే నువ్వు పుణ్యకర్మ సంపాదించుకోవాలని లేపి తల్లి అబ్బాయి. అంచేత శరన్నవరాత్రులు అంటారు దసరాని. శరత్కాలంలో వచ్చే నవరాత్రుల గణపతి నవరాత్రులు, వారాహి నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు, లలితా నవరాత్రులు, శరన్నవరాత్రులు అని 4 నవరాత్రుల ద్వారా అమ్మను కొలుస్తాం. ఒక రాత్రి నవరాత్రి గణపతి. ఇలాగ 9 అన్న సంఖ్యకి కొంచెం విలువ ఇచ్చి, శ్రీచక్రంలో కూడా 9, నవరంధ్రాలతో పుట్టిన నవయోన్యాత్మక శరీరం, నవమాసాలు కడుపులో ఉండడం, మన పేర్లు కూడా మానవ అని ఉంది. ఏ రకంగా చూసినా నవశబ్దాన్ని మనం దాటలేం కాబట్టి ఆ నవశబ్దానికి ఉన్నటువంటి విలువని పాటిస్తూ నవరాత్రుల్లో అమ్మవారిని కొలడం ప్రపంచంలో ఒక ఆచారం అయిపోయింది అనమాట. ఆ రకంగా దసరాల్లో అమ్మవారిని కొలుస్తాం.
సంతోషం అండి, చక్కగా చెప్పారు. పర్వత పాదం నుంచి బయలుదేరిన సర్వమతదారులన్నీ కూడా పర్వత శిఖరాగ్రానికే చేరుతాయి, ఎక్కడి నుంచి మొదలుపెట్టినా కూడా. అలాగే ఏ మంత్రం చెప్పినా, ఏ దేవతను ఆరాధించినా కూడా చివరికి చేరేది అమ్మ దగ్గరికే. ఆ విషయాన్ని చాలా క్లుప్తంగా చక్కగా చెప్పారండి, చాలా ధన్యవాదాలు. శాక్తేయ సంప్రదాయం పాటించే వాళ్ళందరూ కూడా ఈ పండుగను తమ ఉపాసనా శక్తి పెంచుకోవటానికి ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ఎందుకు అంత ఈ పండుగకి వాళ్ళకి ఉన్న ప్రత్యేకత, దాన్ని వివరిస్తారు?
ఇందాక చెప్పినట్లు పండుగ పరంగా చూసుకుంటే 2 విధాల లాభాలు ఉన్నాయి. ఒకటి, అమ్మవారిని రకరకాలుగా అలంకరించి గాయత్రి అని ఒక 5 ముఖాలు పెడతాం, సరస్వతిని వీణ పెడతాం, లక్ష్మీ అనేది కమలంలో కూర్చోబెడతాం, ఒకటేమిటి బాలని చిన్న పరికిణి వేసి కూర్చోబెడతాం. అదే అమ్మే నాకు ప్రీతిగా అనేక రకాలుగా అలంకరించుకుని అనేక రకాల నైవేద్యాలతో అనేక రకాల రంగుల పుష్పాలతో మనసుకు ప్రీతిగా చేయడానికి ఒక అవకాశం వస్తుంది. మిగతా వాటిలో అంత బాగా అవకాశం రాదు మనకి మిగతా పండుగల్లో. కాకపోతే ఈ చండీ పాఠంలో చెప్పినటువంటి మధుకైటభులు, ధూమ్రలోచనుడు, రక్తబీజుడు, చండముండు, శుంభనిశుంభుడు, ఇది ఆర్డర్లో చంపుతుంది ఆవిడ. ఎందుకు దేవీ ఉపాసకులకి ఈ యొక్క నవరాత్రులు ఊవిళ్ళూరుతున్నా అంటే, సాధనకి అడ్డొచ్చేటటువంటి వికారాలే ఈ రాక్షసులు. మధుకైటభులు, మధు అంటే నన్ను మించిన వాడు లేడు అనే గర్వం. అది రాక్షసులు విష్ణుమూర్తి యొక్క చెవిలో మలంలా పుట్టింది, అది ఒక నిజం, కాదని లేని సత్యం. కానీ నేను పురాణాలు విని దాన్ని అలా ఒక కథలా తీసుకున్నంతసేపు క్షమించాలి అంటూ సినిమాకి దానికి తేడా లేదు నాకు, అలా ఎంజాయ్ చేస్తున్నాను. తత్వాన్ని గ్రహించి సుందరాకాండ తిరిగితే కష్టాలు పోతాయంటే సుందరాకాండ తిరిగితే కష్టాలు పోతాయని కాదు, సుందరాకాండలో హనుమంతుడికి ఉన్నటువంటి దాసోహ గుణం, సుందరాకాండలో హనుమంతుడు ఉన్నటువంటి కమ్యూనికేషన్, కనుగొంటిని సీతమ్మను అన్నాడు, దాసోహం కోసలేంద్రస్య అన్నాడు. ఇవన్నీ నేను ఆకలింపు చేసుకుని పాటిస్తే ఆటోమేటిక్గా 100% కష్టాలు తీరుతాయి. అలాగే ఈ చండీ పాఠంలో మధు అంటే నన్ను మించిన వాడు లేడని, కైటభుడు అంటే దాని ఆపోజిట్, ఎందుకు పనికిరాను, నా జీవితం వేస్టు, ఎందుకు పుట్టాను నాకు తెలియదు అనుకుంటూ ఉంటాం చాలామంది. ఒక చిన్న ఉద్యోగం దొరకపోయేటప్పటికి ఇంత గొప్ప మానవ జన్మే వేస్ట్ అనే స్థితికి వచ్చేస్తాడు. తప్పేనా అది? ఉద్యోగం అన్నది నీ జీవితంలో ఒక పార్ట్. అది లేకపోయినా నువ్వు రెండు పూట్ల తిండి తింటున్నావు, రెండు జతాల బట్టలు వేసుకుంటున్నావు, పైన ఒక రూఫ్ ఉంది, అది మర్చిపోతున్నావు నువ్వు. అది లేకపోతే, పెళ్ళి అవ్వకపోతే, పిల్లలు పుట్టకపోతే, జీవిత ఉద్యోగం లేకపోతే నా జీవితమే లేదనుకునేటటువంటి స్థితిని కైటభుడు అంటాడు, డిప్రెసివ్ స్టేట్. ధూమ్రలోచనుడు అంటే నాకేం కావాలో తెలియదు. అసలు గుడికి వెళ్తున్నాం, నీకేం కావాలో తెలుసా అని అమ్మవారు అడిగితే మన దగ్గర ఆన్సర్ లేదు. నేను ఇప్పుడు నాకు ఉద్యోగం కోసం గుడికి వస్తున్నాను, ఉద్యోగం దొరుకుతుంది, ఎక్కడో అస్సాంలో వేస్తాడు, మళ్ళీ వస్తున్నాను గుడికి, ట్రాన్స్ఫర్ చెయ్యమ్మా హైదరాబాద్కి అని, హైదరాబాద్ చేస్తున్నాను, మళ్ళీ వస్తున్నాను, నా బాస్ మంచివాడు కాదు. ఇంక దీనికి అర్థం లేదా? మొట్టమొదటి వచ్చి అమ్మవారిని మనకు మనశ్శాంతిని ప్రసాదించి తల్లి అంటే హైదరాబాద్లో మంచి బాస్ దగ్గర ఉద్యోగం వేయించున్నావిడ. నువ్వే నీ నిర్ణయించుకుని నీకు దీనివల్లే శాంతి వస్తుంది అనుకుంటే ఆవిడ చూస్తూ ఊరుకుంది. అది ధూమ్రలో, నాకేం కావాలో తెలియదు, అది ఎలా సంపాదించుకోవాలో తెలియదు, ఇదంతా దాటితే అసలు నేనెవరినో తెలియదు, భగవంతుడు అంటే ఎవరో తెలియదు, నేను విగ్రహమైన అనుకుంటున్నాను అన్న స్థితిలో ఉన్నాడు. సో అటువంటి స్థితినే ధూమ్రలోచనుడు, మసకలు కమ్మినటువంటి కళ్ళు. ఆ యొక్క స్థితిని కూడా అమ్మవారిది. ఇవన్నీ కూడా మనకి ఉపాసనకి అడ్డొస్తూ ఉంటాయి. ఇకపోతే చండ ముండ నిషూదిని చాముండ అన్నాడు.
ఇందాక చెప్పిన మధులాగే దాన్ని మించినటువంటి అతిశయం, గర్వం. నన్ను మించిన వాళ్ళు సరిలేరు నాకెవరు అని వాడే సరిలేరు నీకెవరు అనాలి వాళ్ళు. వీడే సరిలేరు నాకెవరు అనుకున్నా అంటే రాక్షసు అయిపోయాడు, అవునా కదా?
అవును.
అటువంటి స్థితిని చెండ అన్న. రెండోది ముండ అన్నది ఎదుటివారిని లోకు చేయడం. నువ్వు ఎందుకు నీదే నేను, ఈ రెండూ తప్పే. ఎదుటివారిని లోకు చేయడము తప్పే, నా అంతటి మించి వాళ్ళు లేడు. ఈ రెండు గుణాలే చండముండ. చండముండ నిషూది. ఎవరు చంపుతారు? కాళి చంపుతుంది. అందుకే cream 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 అని ఆ బీజాక్షరం చెప్పుకుంటే మనలోని అహంకారం తగ్గుతుంది అని ఒక విషయం. అంటే అది నాకు అహంకారం అంటే. ఇకపోతే రక్తబీజుడు నెక్స్ట్. ఒక కోరిక పోయిందంటే ఇంకో కోరిక పుడుతుంది, అవునా కాదా?
అవునండి.
నాకు అమెరికాలో ఒక 2000 January 1 millennium year తెల్లారుజామున 4 గంటలకి గృహప్రవేశం చేయించమన్నారు. గురువుగారు మీరు వచ్చి చేయించాను. అదొక 4 బెడ్రూమ్ విల్లా. అది ఎంటర్ అవుతున్నాను, ఆవిడ అంటే ఇంటి ఓనరు మిస్సెస్ గురువు గారు మా తమ్ముడు గారిలాగా ఒక పెద్ద బంగళా కొనుక్కుని అనుగ్రహించింది. ఇంకా నువ్వు లోపలికి వెళ్ళలేదు. ఇది రక్తబీజుడు అంటే ఒకటి మించి ఒకటి, ఒకటి మించి ఒకటి, ఒకటి మించి ఒకటి. పెళ్ళి అవని పెళ్ళి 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 పెళ్ళి, పిల్లలేం పిల్ల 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 పిల్ల, పుట్టేక మా కొడుకే పుట్టాలి, కొడుకే పుట్టాలి, అసలు పుట్టనే ఏదో ఒకటి పుడితే చాలు అనుకుంటూ ఉంటాం. ఇట్లాగ కోరికలతో సతమతమయ్యే మనస్సుని కంట్రోల్ చేసేది ఆవిడ. దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక్కళ్ళు సరిపోరు. బ్రాహ్మి, మాహేశ్వరి వీళ్ళందరూ వచ్చి శూలంతో పొడిచే ఆవిడ ఒకడు, కమండలంతో జలాన్ని చంపేవాడు ఒకడు, చక్రాయుధంతో వచ్చేవాడు ఒకరు, ఎంతమంది లేడీస్ క్లబ్ అంతా వచ్చి చేరి చేర్చినా రక్తబీజుడు చావలేదంటోయ్. ఎందుకు? వాడేం గొప్పవాడు కాదు దేవతల కన్నా. దాని ద్వారా మనకి ఏం చెప్తున్నారంటే నీలోని కోరికలను చంపుకోవడం అంత సులభం కాదు రోయ్. అప్పుడు ఈ దేవత చెప్తుంది, విస్తీర్ణం కురు కాళీ అని, నీ యొక్క వదనాన్ని విస్తీర్ణం చేయి, నేను పొడుస్తాను, రక్తం వస్తుంది, నువ్వు తాగే. పొరపాటున ఒక చుక్కపడి ఒక రక్తబీజుడు వస్తే వాడిని తినేయి అంటే ఒక కాళీ అన్న మళ్ళీ బీజాక్షరంతో ఈ కోరికని చెప్తాను. లేకపోతే చివరిలో వస్తాడు శుంభనిశుంభుడు. వాణ్ణి అని అంటే ఏంటి శుంభనిశుంభుడు అంటే ఆఖరిలో నేను సాధించేను. ఇప్పుడు పంచదశి తీసుకుంటాం, నేను పంచదశి అనుకుంటాడు వాడు. ఈ గణపతి బాల తీసుకున్న వాడు ఏదో లోకువ, ఈ గుడి కన్నా ఆ గుడి పెద్దది, మంచిది, పవర్ఫుల్, ఈ మంత్రం కన్నా ఆ మంత్రం పవర్ఫుల్, ఈ అయోమయంలో పడుకోట్టు, అదే దుష్ట స్వభావం కాదు, అయోమయంలో కొట్టుకుని ఇగ్నరెన్స్లో ఉంటారు. ఆ ఇగ్నరెన్స్ని తీసేసేది ఇది. చివరగా ఏంటంటే అమ్మవారిని ఎక్కడ దర్శించాలో వాళ్ళకి తెలియదు. అంతర్బహిత్య తత్సర్వం వ్యాప్యనారాయణ స్థిత అన్న ఒక స్టేట్మెంట్ నేను చెప్తున్నాను, కానీ బహిర్ అన్న పదంలోనే విగ్రహానికి లిమిట్ అయిపోతున్నాను. కానీ ఈ చుట్టూరా ఉన్న జనాల్లో, జంతువుల్లో, పక్షుల్లో, క్రిమికీటకాల్లో, వృక్షాల్లో, మట్టిలో చూడలేకపోతున్నాను నేను. భూదేవి శ్రీదేవి అంటున్నాను, భూమిని మీద ఉమ్మేస్తున్నారు జనాలు. ఎలా ఉమ్మేయగలరండి భూదేవిని? ఒక అక్కడికి వెళ్ళి నమస్కారం పెడుతున్నాం అంటే ఈ కన్ఫ్యూషన్లో ఉన్నవాడు ఇంకోడు. ఇలా అన్ని యొక్క వికారాల్ని తీసేసేసి ఉపాసకుడికి ముందుకు వెళ్ళడానికి దోహదపడేటువంటి ఒకే ఒక పండగ నవరాత్రులు. ఆ నవరాత్రుల కోసం వీళ్ళు సందేహం లేదు.
సమస్త జడ పదార్థంలోనూ జీవ పదార్థంలోనూ పంచభూతాత్మకమై ఉన్నది అమ్మని. ఆ అమ్మను గుర్తించకుండా నువ్వెన్ని తామర తంపరగా కోరికలు అలా పుడుతూనే ఉంటాయి. దాన్ని కంట్రోల్ చేసుకోవటం, అది ముందు కంట్రోల్ చేసుకోవాలనే విషయాన్ని చాలా చక్కగా చెప్పారండి. రుద్రనేత్ర విభూషిత అయిన అమ్మ ఆనాడు శంభుని శంభులను వధించింది రాక్షసులను. అంతర్గతంగా ఉన్న ఈ కోరికలనే శత్రువులు, కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలనే శత్రువులు, వీళ్లను వధించటానికి కావలసినది అమ్మ ఆరాధన ఒక్కటే అనే విషయం కూడా చక్కగా చెప్పారండి. అక్షిత్రయంలో కాంచీపురం గొప్పది, గొప్పది, అది గొప్ప, ఇవి గొప్ప, కానీ ఒక విశిష్టతమైన స్థానం ఉంది అక్కడ. అక్కడ మీరు మీలాంటి మహాగురువులు దైవానుగ్రహం సంపాదించాలంటే మీలాంటి గురువుల అనుగ్రహం కృప సంపాదించుకోగలిగితేనే దైవానుగ్రహం కలుగుతున్నది అనేది లోకోక్తి, అందరికీ తెలిసిన విషయమే. అలాంటిది కాంచీపురములో కామాక్షి అమ్మవారి సన్నిధిలో మీరు సహస్ర చండీయాగాన్ని చేయటంలో పరమార్థం ఏంటి, ఏ ఉద్దేశంతో చేస్తున్నారు?
మీరు మహాగురువులు అనగానే నాకు త్యాగరాజ కీర్తన ఉంది. ఎందరో మహానుభావులు, గురువులు ఎంతోమంది ఉన్నారండి. మా గురువు గారు ఇచ్చినటువంటి అనుగ్రహం వల్ల నాకు తెలిసింది 25 ఏళ్ల వయసులో ఇక్కడ దీంట్లోకి వచ్చాను. చాలా మంచి పీక్ యూత్. 27లో నాకు పెళ్ళయింది. 25 ఏళ్ల నుండి మెల్లిమెల్లిగా వచ్చి 27కు అందుకుపోయాను. 28వ ఏట నేను చిన్న గురువు అయిపోయాను పెళ్ళేగాను. ఇదంతా ఏమిటి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పర్పస్ కోసం పుడతారు అని అమ్మ రాసి పెడుతుంది. అంత చిన్న వయసులో వచ్చింది. కాకపోతే మా గురువు చెప్పింది ఏంటంటే, ఒరే సుబ్బు సుబ్బు అని పిలిచేవారు. నా పేరు, అసలు పేరు వెంకట సూర్య సుబ్బారావు కొంపెల్ల, దీక్షారామం గురు కరుణామయ. రే సుబ్బు, ఒక్కడిని నేను చేయలేను, శ్రీచక్రం అంటే భయం పోగొట్టు ప్రజలకి, ప్రతి వారికి అమ్మని సులభంగా అర్చించుకునేటటువంటి అవకాశము జ్ఞానము ఇవ్వడానికి ప్రయత్నించు, నా ఆశీర్వచనాలు ఎప్పుడూ ఉన్నాయని ఆశీర్వదించారు. అంచేత ఇందులో కులమత భేదాలు లేకుండా, జాతి విచక్షణ లేకుండా చేస్తున్నటువంటి సహస్ర చండీ యాగం ఇది. లింగ విచక్షణ లేకుండా ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు ఇందులో. కాకపోతే వాళ్ళకి దీక్షా వస్త్రాలు కట్టుకోవాలి, పారాయణ సరిగ్గా చేయాలి. దానికోసం ఒక వారం రోజుల పాటు జూమ్ కాల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం. సరిగ్గా పారాయణ చేయలేదు, మొక్కుబడిగా చేయలేదు. కానీ కాంచీపురంలోనే ఎందుకు చేయాలని అడిగారు. కాంచీపురంలో మాకు శంకరాచార్యుల వారు మఠం కట్టుకున్నారు. ఆయన కారాగారవాసం ఉందని తెలిసాక అక్కడికి వెళ్లకుండా ఒక రూమ్ కట్టుకుని దాంట్లోనే ఒక సంవత్సరం పాటు ఉన్నారు. వెళ్ళి ఎప్పుడైనా చూడండి, ఒక కిటికీ ఉంటుంది. ఆ కిటికీలో ఏంటంటే కాస్త పేలాలు తీసుకునేవారు. ఆయన కళ్ళతోడు, ఆయన స్నానం చేసేందుతోటి అన్ని మంచం అన్నీ ఉన్నాయి.
ఇప్పటికే
ఇప్పటికి ఉన్నాయి. వెళ్ళి చూస్తే ఆ ప్రదేశానికి 1 కిలోమీటర్ దూరంలో మాకు స్థలం దొరికింది. 9 ఎకరాల స్థలం, నదికి ఒడ్డున. అక్కడ శ్రీ విద్యా జ్ఞానపీఠం అని కట్టాలని నిర్ణయించుకుని కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాం. అది ముందుకు వెళ్ళటం లేదు, ఇది లేక 40 ఏళ్ల బట్టి ఇందులో ఉన్నాం. దాని మీద దృష్టి పోలేదు మనకి. ఇప్పుడు దాని అవసరం తెలిసి ఈ విఘ్నాలన్నీ తొలగించి ఇంత బృహత్తర కార్యక్రమం చేయడానికి ఆ గజరాజు గజేంద్ర మోక్షంలో నీవే తప్ప నితప్పరం వెనుగని చేతులు ఎత్తేసాడు. అలాగా నేను నువ్వు కట్టుకో తల్లి నీ పీఠం నా చేతుల్లో లేదు. దానికి విఘ్నాలు దుష్టశక్తులు అడ్డు రాకుండా ఓ చండీ హోమం ఒకటి తల పెడతారు. ఇది మోక్షపురి అన్నారు. కాంచీపురం మోక్షపురి. అక్కడ ఏం చేసినా అక్షర లక్షలు అవుతుంది. చంద్రశేఖర సరస్వతి వారి పీఠానికి 1 కిలోమీటర్ దూరంలో, వరదరాజస్వామి గుడికి 1 కిలోమీటర్ దూరంలో ఉంది, నది ఉంది. ఇంతకన్నా ఒక సరైన స్థలంలో సరైన సమయానికి సరైన వ్యక్తికి సరైన కారణం కోసం చేసినటువంటి దానం గొప్ప ఫలితాన్ని ఇస్తున్న సత్యనారాయణ వ్రతంలో చెప్తారు. విష్ణుమూర్తి వచ్చి స్థలం గొప్పది, శరన్నవరాత్రులు. ఆ శరన్నవరాత్రుల సందర్భంలో కాంచీపురి మోక్షపురిలో ఒక శ్రీ విద్యా జ్ఞానపీఠం కట్టడానికి కావాల్సిన నిధులు సమకూర్చుకోవడం కోసం జనానికి శ్రీ విద్య గురించి తెలియడం, అలాగా ఇన్ని కారణాలతో ఈ సహస్రచండీ అనేది వచ్చింది.
అనుకున్నానే కానీ 100 మంది 10 రోజులు, అందులో నాకు అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నా శిష్యులందరూ బాగా చదువుకుని CEO లెవెల్లో కంపెనీల్లో వాటిల్లో ఉన్నవాళ్ళు.
గ్రేట్.
రైట్, మళ్ళీ సెలవులు దొరకడం కష్టం. వీళ్ళకి 10 రోజులు సెలవు ఎలా దొరుకుతుందిరా నేను తలపెట్టేశాను. 100 మంది రావాలంటే మాటలా అమ్మా తల్లి ఏం చేద్దాం అనుకుని అకామిడేషన్ అంతా కూడా నేనే ఇచ్చేస్తానని చెప్పేశాను. దానికి 20 లక్షలు అయింది, నేనే ఇస్తాను. మీరు నమ్మరు, నా మీద నమ్మకం లేకుండా నువ్వు భయం పెట్టుకున్నావురా, నేనేమిటో నీకు చూపిస్తానని తొంబలు తొంబలుగా వచ్చేసారు. 10 రోజులు సెలవు పెట్టుకుని. ఇప్పుడు 100 మంది అంటే 150 మంది దాటిపోతున్నారు. వాళ్ళ కోసం 15 హోమగుండాలు పెట్టాల్సి వస్తుంది. పోనీ భారతదేశం అంటే నాకు సంతోషం అంటే Ukraine, Russia, Denmark, Canada, Singapore, Malaysia, of course America, Canada, అన్ని ప్రదేశాల్లో ఉండి శ్రీ విద్యా ఉపాసకులు వచ్చి ఈ శ్రీ విద్యా చండీ హోమాన్ని చేస్తున్నారు. వాళ్ళకి ఈ చండీ పారాయణ పొద్దున్నే 9 గంటలకు చండీ పారాయణ చేస్తాం. ఆ రోజు దేవత ఎవరున్నారో ఆ రోజు దేవతకి నిత్య పూజ చేస్తాం. ఈ చండీ హోమం కూడా నిర్వహిస్తాం సహస్రచండీ. కాకపోతే ఇందులో ఇంకొక విశిష్టత ఏమిటంటే 13 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 13 అధ్యాయాలకి ఒక్కొక్క అధ్యాయానికి ఈ యొక్క ఆహుతులు వేస్తే మంచిది అని కొన్ని శాస్త్రాలు చెప్పారు. ఇది కరెక్ట్ అని నేను చెప్పట్లేదు, కొన్ని శాస్త్రాలు చెప్పారు. ఏదైనా సరే అండి, అసలు హోమం పర్పస్ ఏంటి? కొన్ని పదార్థాలని అగ్నికి ఆహుతి చేస్తే, నెయ్యి ఆహుతి చేస్తే నా యొక్క అహంకారం నశిస్తుంది, హవిస్సు ఆహుతి చేస్తే నా యొక్క ప్రేమ పెరుగుతుంది, వనమూలిక ఆహుతి చేస్తే ఆ పొగ వల్ల ప్రకృతి తృప్తిపడి కథాకాలానికి వర్షాలు వస్తాయి. ఇలా ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క తత్వము, ఒక్కొక్క లాభము చెప్పారు. ఆ రకంగా కొన్ని చోట్ల ఏమిటంటే ఈ యొక్క 13 అధ్యాయాలకి ఒక్కొక్క అధ్యాయానికి విచిత్రమైనటువంటి వస్తువులు ఏమన్నా దక్షిణావత శంఖాలు తేనెతో నింపినవి అది వెయ్యాలి. తర్వాత కర్రగంటలు వేయాలి, భిక్షపాత్రలు వేయాలి, పానపాత్ర వేయాలి, జపమాలలు వేయాలి, 5 దళాల పువ్వులు వేయాలి. ఒకటేమిటి, గుమ్మడి కాయ వేయాలి. గుమ్మడికాయ అంటే చండుడి తల, వాడి మొండంలాగా ఆనపకాయ వేయాలి. ఒకటి కాదు, అన్ని పట్టీలు వేయాలి, మట్టెలు వేయాలి, మంగళసూత్రాలు వేయాలి, ఇలా అన్నీ పెట్టారు.
మంగళసూత్రం అంటే ఏదో అమ్మవారికి ఏదో చిన్న పిసర్లా వేస్తే తృప్తిపడేది కాదు అని చెప్పారు మా గురుగారు. నా పిల్లకి నేను ఎలా మంగళసూత్రం చేయిస్తానో అంత కాకపోయినా కొంచెం కంపేరబుల్గా చేయను. అంటే ఏదో చెరో గ్రాము బంగారం పెట్టి 2 గ్రాముల బంగారంతో మంగళసూత్రం అనుకున్నాం. మీరు చూడండి, ఒక హోమగుండానికి 2 గ్రాములంటే 15 హోమగుండాలకి ఎన్ని అయింది? 30 గ్రాములు. 10 రోజులకి ఎంత అయింది? 300 గ్రాములు బంగారం వెయ్యాలి. అప్పుడు అనిపించింది ఏదో ఉత్తినే దాంట్లో వేసేయకుండా ఈ మంగళసూత్రాన్ని మళ్ళీ పూర్ణాహుతి అయిపోయాక వాళ్ళకి ఇస్తే పెళ్లి కాని పిల్లలకి అప్పుడు ఈ మంగళసూత్రంలో బంగారం వేసుకుంటే వాళ్ళ సంసారాలు బాగుంటాయని ఒక,
చాలా గొప్ప విషయం గురుగారు.
అలాగే పట్టీలు మట్టెలు అన్నీ కూడా అలా చెప్పేటప్పుడు అందరూ ఆకర్షితులై వచ్చారు. ఇప్పటి వరకు 420 గ్రాముల బంగారం అమ్మవారికి అప్పగిస్తాం. ఇంకా అంతం లేదు, పెరుగుతుంది, ఎలా నోరేటప్పుడు చూస్తున్నాం అనమాట. సో అలాగా శాస్త్రంలో చెప్పబడినట్టు చేయడానికి ప్రయత్నిస్తాం. మీలాంటి వారి సహకారం, మీ ఛానల్ వారి సహకారంలో అందరికీ తెలిసి అందరూ రావాలి, లేదా 10 మందికి చెప్పాలి. ఎక్కడో ఆయుధచండి శతచండి కాకుండా నిష్ణాతులైనటువంటి ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళు 150 మంది. అందులో కేవలము ఇండియా నుండే కాదు, కేవలం ఒక జాతి నుండే కాదు, రకరకాల వాళ్ళు. ఒక మెక్సికన్ పలికాడు, యద్గుహ్యం పరమం లోకే సర్వరక్షాకరం నృణాం అంటే పర్ఫెక్ట్గా యద్గుహ్యం పరమం లోకే అన్నాడు. ఆశ్చర్యం. ఇది ఏ దేశంలో పుట్టేవు, ఏ జాతిలో పుట్టేవు అన్నది కాదు, వాడు మానవుడే, నేను మానవుడిని. అవకాశం ఇచ్చింది అక్కడ ఇది నేర్చుకోవడానికి. ఇక్కడే పుట్టినవాడికి కూడా అవకాశం రాకపోవచ్చు ఒక్కప్పుడు.
అవునండి,
అలాగా ఇటువంటి గొప్ప యాగం నేను తలపెట్టాను, నేను చేస్తున్నాను అనుకోవడం కన్నా ఆ కామాక్షిదేవి అనుగ్రహం వల్ల కాంచీపురంలో ఆవిడ తలపెట్టుకుంది, ఆవిడే చేయించుకుంటుంది. మన అందరం కలిసి పార్టిసిపేట్ చేద్దాం.
సంతోషం గురుగారు. చాలా అద్భుతమైన విషయం. లోక కళ్యాణార్థం కోసం చేసే ఒక మహాయాగం అది, అందులో అనుమానం లేదు. గంగోత్రి దగ్గర చిన్న జాలుగా పుట్టిన గంగోత్రి హరిద్వార్ వచ్చేసరికి ఒడ్డులురుసుకుని మహాప్రవాహమైన రీతిగా మీరు అక్కడ నిర్మాణం చేయాలనే సంకల్పం వరదరాజస్వామి వారు, అమ్మవారు ఆ కొడిగట్టుతున్న హైందవ సంస్కృతిని రగిల్చి జ్వాలగా జ్వలింపజేసిన ఆదిశంకరాచార్యుల వారు, వీరి ఉనికితో పావనమైన ఆ ప్రదేశంలో మీరు చేయాలనుకున్న ప్రయత్నం సక్సెస్ఫుల్గా కావాలని చెప్పని మనస్ఫూర్తిగా పార్వతీ పరమేశ్వరులే లక్ష్మీనారాయణులు మనస్ఫూర్తిగా కోరుకుందామండి. అందరం కూడా కోరుకుంటాం. మీరు చేసే ప్రయత్నం ప్రపంచానికే కళ్యాణం, ప్రపంచ శాంతి కోసం మీరు చెప్తున్నది. ఇప్పుడు అస్తవ్యస్తమైన పరిస్థితులు కానివ్వండి, ప్రపంచ స్థితులు కానివ్వండి, ఇలాంటి పరిస్థితులు మీరు చేస్తున్నది భావితరాలు కూడా గొప్పగా స్మరించుకోగలిగినటువంటి గొప్ప కార్యం అది. ధన్యవాదాలండి, చాలా చక్కటి విషయాలు చెప్పారు. భారతదేశాన్ని విశ్వగురువుగా స్థానంలో నిలబెట్టాలని చెప్పని అన్న పెద్దవాళ్ళ మాటలకి సాకార రూపం మన గురు కరుణమయ్య గారు. వారు కాంచీపురంలో దసరా మహోత్సవాల సందర్భంగా సహస్ర చండీయాగం చేస్తే భాగ్యం వారికి కలిగింది, అమ్మవారు కల్పించారు. ఆ భాగ్యాన్ని మనం కూడా స్వీకరించే భాగం పంచుకునే భాగ్యాన్ని మనకు కూడా ప్రసాదించాలని మరొక్కసారి మనవి చేస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.